మాట, నేనిక బ్రతుకుట కంటే చచ్చుట మేలు.
నేనిక బ్రతుకుట కంటే చచ్చుట మేలు. యెహోవా నన్నిక బ్రతకనీయక
యెహోవా నన్ను ఇక బ్రతకనీయక చంపుమని ఆ యెహోవాకు ప్రార్థన చేశాడు.
చంపుమని యెహోవాకు మనవి చేసెను.
దేవుడు చంపేవాడా? ఏమండి, దేవుడు చంపేవాడు కాదు, దేవుడు బ్రతికించేవాడు. యోనాకు కుళ్ళి పుట్టింది. ఏం పుట్టింది? ఆ అసూయ పుట్టింది. ఏం పుట్టిందట? ఆ మన విశ్వాసులకు అప్పుడప్పుడు కుళ్ళి పుడుతుంది, అసూయ పుడుతుంది, ఈర్ష్య పుడుతుంది. ఈర్ష్య పుట్టకూడదు, కుళ్ళి పుట్టకూడదు, అసూయ పుట్టకూడదు. యోనాకు కుళ్ళి పుట్టిందండి. ప్రవక్తే అమ్మా ఎగరేదు. అసూయ పుట్టింది, కుళ్ళి పుట్టింది, ఈర్ష్య పుట్టింది. ఎందుకు? దేవుడు వీళ్ళు సపోర్ట్ లేదండికా, దేవుడు వీళ్ళని నాశనం చేయట్లేదండికా, దేవుడు వీళ్ళు కోల్చలేదండికా. అందుకే ఇతను బుద్ధి కలగటానికి ఆ ఒక రాత్రికి రాత్రే మొలిసిన సొరసెట్టు చచ్చిపోతే, వాడిపోతే, అయ్యో అయ్యో అంటే నీకు నీడనిచ్చిందని, ఆ నీడనిచ్చిన ఒక్క క్షణంలో బతికిన చెట్టు, ఒక్క క్షణంలో బతికిన చెట్టు, మొలిసిన చెట్టు ఒక్క క్షణంలోనే నీడనిచ్చిందని అయ్యో పాపం దేవుడు ఇలా చేసేటేంటి అన్నట్టుగా ఫీల్ అయిపోయావే. మరి నినివే పట్టణస్తులు ఎంతమంది? లక్ష ఇరవై వేలకి పైగా ఉన్నటువంటి ప్రజలు నాశనం చేస్తే నేను ఎంత బాధపడాలి? తనలో ఉన్నటువంటి చెడు అభిప్రాయాన్ని తొలగించడానికి సొరచెట్టును ఒలిపించాడు దేవుడు. ఒలిపించేది ఎవరు? దేవుడే. ఆ సొరచెట్టు కింద పురుగులు పంపించేది ఎవరు? దేవుడే. ఆ వేడి గల తూర్పు గాలి పంపించేది ఎవరు? దేవుడే. మనం గమనించాలి, మనల్ని ప్రేమించిన యేసయ్య మనకు జ్ఞానోదయం కల్పించడానికి ఒక శ్రమ పెడతాడు. శాంతమ్మ ఏం పెడతాడు? శాంతమ్మ ఆదివారం గుడికి వెళ్తాదా లేదా, గుడికి వెళ్తా లేదా అని ఒక శ్రమ పెట్టాడు. ఆ శ్రమకే బానిసయ్యి మంచం మీద పడుకుని మురుగుతూ సరుగుతూ హాస్పిటల్కి వెళ్ళి పెద్దలు మందులు తెచ్చుకుని పిల్లలు తెచ్చుకుని ఏమంటే మింగేసింది, తినేసింది, మింగేసింది, తినేసింది. అయినా బాలా యోనాకు జ్ఞానం కలగటానికి ఏం పెట్టాడు? సొరచెట్టును లేపాడు. ఆ సొరచెట్టు కింద పురుగులు పెట్టాడు. ఆ పురుగు తెలిసిన తర్వాత వాడిపోయింది. అయ్యో బాబు అంటున్నాడు. ఒక రోజులోనే బ్రతికిన దానికి మరి లక్ష ఇరవై వేల మంది పైగా ఉన్నటువంటి ఆ మహాపట్టణాన్ని నాశనం చేస్తే నేనెంత బాధపడాలి? ఒక రోజులోనే పెరిగిన సొరచెట్టుకి ఎంత బాధపడ్డావే యోనా? ఒక్క రోజులోనే పెరిగిన సొరచెట్టుకి బాధపడ్డావు. మరి ఈ ప్రజలు అందరినీ నాశనం చేస్తే నేను ఎంత బాధపడాలి? దేవుని ప్రజలారా, దేవుడు మనకు జ్ఞానోదయం కలగడానికి, మనకు ఆత్మీయ ఆలోచన రావడానికి ఒక్కొక్కసారి శ్రమ పెడతాడు, ఒకసారి శోధన పెడతాడు, ఒకసారి పరీక్ష పెడతాడు. ఆ పరీక్షలో గెలవాలి. కొంతమంది గెలవరు. ఏమండి? కొంతమంది.